తర్వాత Sides తీసుకోవాలి.
Voice important.
యాదాద్రి జిల్లా భువనగిరి మండలం జమాపురం గ్రామ పంచాయతీ రెవెన్యూ పరిధిలో ఈరోజు సిపిఎం పార్టీ బృందంగా ఇక్కడ రైతులకు ఉన్న బాట సమస్యని పరిశీలన చేయడానికి వచ్చినాం. దీని దీని పరిశీలన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ జమాపురం రైతులకు సంబంధించింది. ఇక్కడ మాధవరావు అని ఒక రైతు ఒక ఇరవై ముప్పై ముప్పై ఏళ్ళ క్రితం ఇక్కడ భూమి కొనుగోలు చేసిండు. ఒక ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల రేటు ఉన్నప్పుడు ఇక్కడ కొనుగోలు చేసిండు. రైతులు అవసరం కోసం అమ్ముకున్నారు. ఇక్కడ రైతులు ఈ విలేజ్కి సంబంధించిన రైతులంతా కూడా ఇక్కడ మెయిన్ రోడ్డు రాయగిరికి పోయే, వరంగల్ పోయే మెయిన్ రోడ్డు నుంచి ఇక్కడ ఏదో ఇతనాల కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఈ రహదారి ఊర్లకు ఉంటుంది. ఇది ఊర్లకు మొత్తం ఇక్కడికి వెళ్ళే ఫస్ట్ రహదారి ఇది. రైతులకు సంబంధించి రైతులు ఇడిచిపెట్టుకున్నారు, అక్కడ ఇక్కడ వాళ్ళు జరిగి ఇడిచిపెట్టుకుని అందరికీ వర్తించదన్న ఉద్దే ఉద్దేశంతో ఇక్కడ ఇడిచిపెట్టుకున్నాడు ఆనాడు ముప్పై ఏళ్ళ క్రితం. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మొన్నటి వరకు కూడా వారం రోజుల క్రితం వరకు కూడా ఈ విధంగా రైతులు పోయే బాట ఇది. ఈ మెయిన్ రోడ్డు నుంచి రైతులు పొలాలకు ఊర్లో పోయే బాట ఇది. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఇక్కడ పక్క రైతు వాడైతే ఉన్నాడో మాధవరావు మాధవరావు పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి, పెట్టుబడిదారి. ఆయన నన్ను ఎవరు కూడా ఎవరు ఏం చేయరు, నేను ఏది చేసినా నడుస్తుంది అన్న ఉద్దేశంతో పెద్ద పెద్ద తలకాయలతోటి ఫోన్లు చేయించడం, బెదిరించడం. ఇక్కడ తొవ్వ ఇక్కడ కంపెనీ దగ్గర ఇత్తనాల కంపెనీ దగ్గర మొత్తం తొవ్వ ఏదైతే గోడ పెట్టేసుకుంటూ ఉంటే ఇక్కడ రైతులు చూసి నిన్న అడ్డుకోవడం జరిగింది. ఈరోజు సిపిఎం పార్టీ ఆఫీస్కు రైతులు రావడంతో ఇక్కడ మేము పరిశీలనకు వచ్చినాం. దీని తక్షణమే దీనికి సంబంధించిన ఇక్కడ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ కానీ అందరూ కూడా దీనికి సంబంధించిన రెవెన్యూ అధికారులు వెంటనే వచ్చి పరిశీలన చేసి రైతులకు ఈ బాట యథావిధిగా ఎప్పుడైతే ఉందో ఈ రైతులకు సంబంధించిన బాటని యథావిధిగా కొనసాగించాలనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రైతు ఈ బాటని ఇంకా ఈ బాటని ఇక్కడ పరిష్కారం చేయకపోతే ఇక్కడ రైతులతోటి ఇదే రోడ్డు మీద, హైవే రోడ్డు మీద మేము రస్తారోకో చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ కలెక్టర్ దృష్టికి కానీ అవసరం అనుకుంటే ఆ మినిస్టర్ దృష్టిలో దాకా కూడా పైదాకా కూడా పోవడానికి సిపిఎం పార్టీగా ఇక్కడ మేము ప్రయత్నం చేస్తాం. రైతులు కూడా చాలా ఆవేదన ఉన్నారు, చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అప్పటి నుంచి వెనకటి నుంచి భూములు కొనుక్కున్న రైతులు ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొనుక్కున్న రైతు.